హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అత్తమ్మ సారీ, నేను ఇలా అంటున్నందుకు. మీరు మీ కొడుకు విషయంలో తప్పు చేస్తున్నారు అత్తమ్మ. అయినా అది మా ఇద్దరి విషయం. మేము ఈరోజు గొడవ పడతాం, రేపు మళ్ళీ కలిసిపోతాం. మీకు ఒకటి చెప్పనా, నేను ఆయన స్థానంలో ఉన్న ఆ సమయంలో అదే దాన్ని మీరు నన్ను అనుమానించాడు అనే ఆలోచిస్తున్నారు, కానీ ఎందుకు అనుమానించాడో అర్థం చేసుకోలేకపోతున్నారు అని తన చేతిని పట్టుకుని, ప్లీజ్ అత్తమ్మ, ఆయనకి మీరంటే చాలా ఇష్టం. మీరు మాట్లాడకపోతే ఎంత బాధపడతారు? మీరు నా వైపు నుండి కాదు, ఒకసారి మీ అబ్బాయి వైపు నుండి కూడా ఆలోచించండి. తల్లి మనసుతో ఆలోచించండి. నేను మీకు చెప్పేంత గొప్పదాన్ని కాదు, కానీ వంశీ బాధపడితే నేను చూడలేను. రోహిణి గారు కన్నీళ్లతో, చచా అలాంటిదేం లేదురా, మంచి ఎవరు చెప్పినా వినాలి. నువ్వు చెప్పింది కూడా నిజమే. నేను ద్రోణతో అలా మాట్లాడి ఉండకూడదు. నేను వాడి మనసుని బాధపెట్టాను. నిజంగా నువ్వు వచ్చి అర్థమయ్యేలా చెప్పకపోతే నేను నా మొండితనంలో ఇలాగే ఉండేదాన్ని. ఇప్పుడే వెళ్ళి వాడితో మాట్లాడతాను అని రోహిణి గారు వెళ్ళబోతుంటే అన్వి రోహిణి గారి చేతిని పట్టుకొని, అత్తమ్మ ఇప్పుడు ఆయన నిద్రపోతున్నారు, రేపు మాట్లాడండి, కొంచెం కంట్రోల్ అవ్వండి. అవునా, ఎప్పుడెప్పుడు మాట్లాడాలా అని నా మనసు ఆరాటపడుతుంది అన్వి. మరి ఇన్ని రోజులు ఎలా ఉన్నారత్తమ్మ? ఇన్ని రోజులు అంటే ఉన్నానులే, కానీ ఇక నా వల్ల కాదు. ఇప్పుడు పడుకున్నాడు కాబట్టి రేపు మాట్లాడతాను. Thanks అత్తమ్మ అని హగ్ చేసుకుంటుంది అన్వి. నేను నీకు thanks చెప్పాలే అని అన్వి నుదుటిపై ముద్దు పెడుతుంది. కొద్దిసేపు మాట్లాడుకున్నాక అన్వి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ద్రోణ కాల్ మాట్లాడుతూ అటూ ఇటూ తిరుగుతాడు. రోహిణి గారు అక్కడి నుండి వచ్చి ద్రోణాన్ని చూస్తుంది. ఎలా మాట్లాడాలో తెలియక తటపటాయిస్తుంది. ద్రోణ కాల్ మాట్లాడుతుండడం వల్ల అది గమనించడు. ద్రోణ అన్న పిలుపుకి కాల్ మాట్లాడుతున్న వాడల్లా అలాగే ఆగిపోతాడు. రోహిణి గారు మళ్ళీ పిలిచేసరికి వెంటనే వెనక్కి తిరిగి రోహిణి గారి వైపు చూస్తాడు. అంతే ఫాస్ట్గా వెళ్ళి రోహిణి గారిని హగ్ చేసుకుంటాడు. మమ్ మమ్ నువ్వు నాతో మాట్లాడుతున్నావా? రోహిణి గారు ద్రోణ నుదుటిపై ముద్దు పెట్టి, అవును నాన్న, సారీ నాన్న, నిన్ను చాలా బాధ పెట్టాను. లేదు మమ్, నువ్వు బాధ పెట్టడమేంటి అంటూ తన చేతిని పట్టుకున్నాడు. లేదు ద్రోణ, అన్వి ఇంటికి వస్తేనే నీతో మాట్లాడతానని చెప్పి నీతో మాట్లాడకుండా ఉన్నాను ఉన్నాను.
అన్వి నిన్న వచ్చి నాతో మాట్లాడి ఉండకపోతే నేను ఇప్పటికీ మాట్లాడకుండా ఉండేదాన్ని. ద్రోణ షాక్ అయి హనీ నీతో మాట్లాడిందా? అవును అని అన్వితో మాట్లాడిన విషయం చెప్తుంది. అలా నేను నీ దగ్గరికి వచ్చాను అంటే నీ కోడలు చెప్పింది అని వచ్చావన్నమాట, నీ కొడుకు మీద ప్రేమతో కాదు అంటూ అలిగినట్టు ఫేస్ పెడతాడు. రోహిణి గారు నవ్వుతూ ద్రోణ చెంపపై చేయి వేసి, కాదు నా కొడుకు గురించి తెలుసు కాబట్టి వచ్చాను. అన్విని అన్వి నీ గురించి అంతలా మాట్లాడిందంటే తనకి నీ మీద కోపం లేదని తెలుస్తుంది. మీరిద్దరూ కలిసి సంతోషంగా ఉండటమే మాకు కావాలి నానా. నువ్వు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది మామ్. నీ కొడుకు ఉన్నాడు కదా. నా కొడుకు గురించి నాకు తెలుసు మమ్. నాకు నీ ఒడిలో పడుకోవాలి అని ఉంది, పడుకోనా? రోహిణి గారు నవ్వుతూ కూర్చొని రా అన్నట్టు చేయి చాపగానే ద్రోణ హ్యాపీగా తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకొ పడుకొని తనతో మాట్లాడతాడు. అలా మాట్లాడుతూనే మనసుకి ప్రశాంతంగా అనిపించి తల్లి ఒడిలో నిద్రపోతాడు. రోహిణి గారికి ద్రోణ పడుకోవడం చూసి చిన్నప్పుడు తన ఒడిలో నిద్రపోతున్న ద్రోణ గుర్తొస్తాడు. తల నిమిరి తలపై ముద్దు పెట్టి అతను పడుకున్నాడు అని గ్రహించి అతని తలని పిల్లోపై పెట్టి వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికి అన్వి అక్కడికి వచ్చి ద్రోణ పడుకోవడం చూస్తుంది. వంశీ ఏంటి ఇప్పుడు పడుకున్నారు అనుకుని అతని ఫేస్ని చూస్తుంది. ఎంతో ప్రశాంతంగా ఉంది. అన్వి అలాగే చూస్తూ అప్రయత్నంగా తన చేతిని ద్రోణ బుగ్గపై వేస్తుంది. నిద్రలో ఉన్న ద్రోణ, మమ్ ఇంకాసేపు నీ ఒడిలో పడుకుంటాను ప్లీజ్, అయినా ఇందాకేగా మాట్లాడావు అప్పుడే వెళ్ళిపోతావా అని అన్వి చేతిని లాగేసరికి తను బెడ్పై కూర్చుంటుంది. ద్రోణ తన ఒడిలో తలపెడతాడు. ఊహించని దానికి ఫస్ట్ షాక్ అయిన తర్వాత తేరుకొని తల నిమురుతూ, అంటే అత్తమ్మ ఈయనతో మాట్లాడారన్నమాట, అందుకే వంశీ హ్యాపీగా ఉన్నారనుకుని, మీరు హ్యాపీగా ఉంటే చాలు వంశీ అనుకుని అలాగే చూస్తుంది ద్రోణ వైపు. ఇంతలో ఫోన్ మోగేసరికి తేరుకొని ఫోన్ చూస్తుంది. ద్రోణ కూడా ఫోన్ మోగేసరికి కళ్ళు తెరిచి చూస్తాడు. ద్రోణ కళ్ళు తెరిచేసరికి అన్వి కంగారుగా అతన్ని లేపి లేచి వెళ్ళబోతుంటే అప్పటికే అది గ్రహించిన త తన చేతిని పట్టుకుని ఇంకో చేత్తో ఫోన్ లిఫ్ట్ చేసి కాల్ you later అని చెప్పి అన్విని తన వైపుకి తిప్పుకొని కూర్చొనే హగ్ చేసుకుంటాడు. అన్వి ఆశ్చర్యంగా ద్రోణ వైపు చూస్తుంది. తనకు అర్థమైంది ద్రోణ ఫీల్ అవుతున్నాడు అని. వంశీ అంటూ లాలనగా పిలిచింది. ద్రోణ అలాగే హగ్ చేసుకుని thank you honey అంటాడు. ద్రోణ ఎందుకు చెప్పాడో తెలియక అయోమయంగా ఎందుకు అని అడుగుతుంది. మమ్ మమ్మీ నాతో మాట్లాడేలా చేశావుగా అందుకు. అయినా మమ్తో నాతో మాట్లాడేలా చేశావు. మరి నీకెందుకు నా మీద ఇంకా కోపం పోలేదు? ఆ మాట అనగానే అన్వికి బాధగా అనిపించింది అనిపిస్తుంది. తన చుట్టూ ఉన్న ద్రోణ చేతులు విడిపించుకొని ఒక సైడ్కి తిరిగి, మీకు ముందే చెప్పాను నాకు ఎవరి మీద కోపం లేదు అని. అలా అని నేను మీతో ఉండలేను. మీరు పదే పదే అడిగి నన్ను విసిగించకండి అని ద్రోణకి కనిపించకుండా కన్నీళ్లు తుడుచుకుంటుంది. ద్రోణ కోపంగా తన ఎదురుగా వెళ్ళి, అవునా, అదే విషయం నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పు అనగానే అన్వి అతని కళ్ళల్లోకి చూడలేక తలదించుకుంటుంది. ఎందుకు నా కళ్ళల్లోకి చూడలేకపోతున్నావు? నువ్వు కనీసం కారణమైనా చెప్పాలి కదా. అన్వి సైలెంట్. హనీ, ఒకటి అడుగుతాను, నిజం చెప్పు. ఎవరికైనా భయపడి నాకు దూరంగా ఉంటున్నావా అనగానే అన్వికి నైనా చరణ్ గుర్తొచ్చి భయం వేస్తుంది. కానీ అది బయటికి కనిపించకుండా లేని ధైర్యాన్ని కూడబెట్టుకొని, ఎవరికి భయపడాల్సిన అవసరం నాకు లేదు. మీరే అనవసరంగా అన్నీ ఆలోచిస్తున్నారు అయినా అంటూ ఇంకా ఏ ఏదో అనేంతలో ఓ వామిటింగ్గా అనిపించేసరికి వాష్రూమ్కి వెళ్తుంది. ద్రోణ అది గమనించి కంగారుగా తన వెనకే వెళ్తాడు. అప్పటికే కళ్ళు తిరిగి పడబోతున్న అన్విని చూసి తనని పట్టుకుంటాడు. ప్రెగ్నెన్సీ టైంలో వామిటింగ్స్ రావడం సహజం అని డాక్టర్ మాటలు గుర్తొస్తాయి ద్రోణకి. తనని ఎత్తుకొని తీసుకొచ్చి బెడ్పై పడుకోబెట్టి తన పక్కన కూర్చొని తన తల నిమురుతూ ఆలోచిస్తూ ఉండిపోతాడు.